ప్రకాశం జిల్లా సింగరాయకొండ మండలం పాకల గ్రామంలో నేడు రెండో విడత ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోల బాల వీరాంజనేయ స్వామి. ఈ సందర్భంగా స్వామి మాట్లాడుతూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల పంపిణీ కార్యక్రమం ఓ పండగ వాతావరణంలో జరుగుతుందని, అవ్వాతాతల కళ్లల్లో ఆనందం వ్యక్తం చేస్తున్నారని, అధికారం వచ్చిన రెండు నెలల్లో ఇచ్చిన మాట ప్రకారం జూలైలో ఏడు వేలు, ఆగస్టులో రెండో విడతగా నాలుగు వేలు పంపిణీ చేస్తున్నామని, ఈ విషయమై వైసీపీ శ్రేణులు ఓర్వలేక టీడీపీ ప్రభుత్వంపై విమర్శలు చేస్తున్నారని, ప్రభుత్వాన్ని విమర్శించే అర్హత వైసీపీకి లేదని, వైసీపీ హయాంలో పదిహేను వేలు అమ్మఒడిస్తానని పదమూడు వేలు ఇచ్చారని, ఇచ్చిన మాట తప్పినందుకు రాష్ట్ర ప్రజలు వైసీపీని చీకొట్టారని, రాష్ట్రాన్ని వైసీపీ అప్పులపాలు చేసిందని, రాబోయే రోజుల్లో వైసీపీ కనుమరుగవనుందని, రాష్ట్ర అభివృద్ధి ఎన్డీఏ కూటమికే సాధ్యమని మంత్రి స్వామి అన్నారు.
అలీ తీ కొంచెం ఇక్కడ నుంచోండి, ఇక్కడ నుంచోండి, ఇక్కడ నుంచోండి అన్న, నుంచోండి.
ఫోటో పోయిన నెలలో ఏడు వేలు తీసుకున్నావు కదా, పెద్ద అమౌంట్ పెద్ద మొత్తం ఇస్తుంది ఎవరు? చంద్రబాబు నాయుడు గారు.
Sir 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 కొంచెం సార్ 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 పిన్ని వెంకటేశ్వర్లు గారు, వెంకటేశ్వర్లు గారు, ఓకే.
అదేవిధంగా ఉచిత బస్సు ప్రయాణం కావచ్చు, సామాజిక భద్రత పెన్షన్లు కావచ్చు, ఇవన్నీ కూడా మేము అమలుపరుస్తున్నాం. రాష్ట్రాన్ని అప్పులమయంలో కూర్చోబెట్టిన మీరు అప్పులమయంగా చేసేటువంటి పరిస్థితుల్లో సమర్థ నాయకత్వంతో ముందుకెళ్తున్నాం. ఈరోజు తెలుగుదేశం, జనసేన, బీజేపీ సారథ్యంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ప్రజా సంక్షేమం కోసం ఉందనే విషయాన్ని మీరు గమనించుకోండి. మీరు శాశ్వతంగా కనుమరుగయ్యే రోజులుగా కనిపిస్తున్న విషయాన్ని గమనించుకోవాలని తెలియజేసుకుంటూ, సామాజిక భద్రత లక్ష్యంగా మేము ముందుకెళ్తున్నాం విషయం తెలియజేసుకుంటూ, ఈ రోజున ప్రతి చోట ప్రతి ఒక్కరికి ఇంటింటికి పెన్షన్లు అమ్మే అందుబాటు చేస్తున్నారు. ఇప్పటికే చాలా భారీ స్థాయిలో పెన్షన్ల పంపిణీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉంది. చేసుకుంటూ ఇట్టి పరిస్థితుల్లో నూటికి నూరు శాతం పెన్షన్ పంపిణీ చేస్తామని తెలియజేసుకుంటున్నాను.